వైసీపీ ప్రభుత్వం విద్యా దీవెన పథకం అబద్ధాలు మోసాలతో అమలవుతోందని టీడీపీ నేత కొమ్మారెడ్డి పట్టాభిరామ్ అన్నారు. విద్యా దీవెన పథకం పేరుతో ఉత్పత్తి బట్టలను నొక్కి విద్యార్థులకు 700 కోట్లు ఎకనామం పెట్టారని ఆరోపించారు. విద్యార్థులకు మేనమామని చెప్పుకున్న జగన్ రెడ్డి వారి పాలిట కంసమామ అయ్యాడని విమర్శించారు.
ఏమయ్య జగన్ రెడ్డి ఏం చెప్తా ఉన్నారు మీరు? ప్రతి త్రైమాసికం ఆ త్రైమాసికం పూర్తయిన వెంటనే టంచనగా డబ్బులు చెల్లిస్తా ఉన్నారా? ఈ జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి ఇప్పటి వరకు మీరు ఎన్నిసార్లు విద్యా దీవెన పథకానికి సంబంధించినటువంటి డబ్బులు చెల్లించకుండా ఎంత ఎగ్గొట్టారో ఇప్పుడు చూద్దాం. మీరు 2020-21కి సంబంధించి ఆ సంవత్సరం మీరు చెల్లించాల్సినటువంటి 4 వాయిదాల్లో 4 త్రైమాసికాలకు గాను మీరు ఒక త్రైమాసికానికి సంబంధించి చెల్లించాల్సినటువంటి డబ్బు చెల్లించకుండా ఎగ్గొట్టారా లేదా? 2020-21లో ఒక త్రైమాసికానికి సంబంధించి ఒక క్వార్టర్కి సంబంధించి అసలు నయా పైసా కూడా చెల్లించకుండా పూర్తిగా డబ్బులు ఎగ్గొట్టిన మాట వాస్తవం అవునా కాదా? మీరు సమాధానం చెప్పండి. ఏమయ్య జగన్ రెడ్డి ఏం చెప్తా ఉన్నారు మీరు? ప్రతి త్రైమాసికం ఆ త్రైమాసికం పూర్తయిన వెంటనే టంచనగా డబ్బులు